నెల్లూరు నగరంలోని జర్నలిస్టు భవన్ నందు ఈరోజు విలేకరుల సమావేశాన్ని నిర్వహించిన A P B C Advocates Association State General Secretary N Nagaraju Yadav advocate. దీని ముఖ్య ఉద్దేశం ఉచిత మోడల్ లా సెట్ ఎగ్జామినేషన్ programme June రెండో తారీఖు జరగబోవు law set entrance exams Little Bird School, Podalakuru road, Nellore నందు పది గంటలకు నెల్లూరు, తిరుపతి, గుంటూరు, శ్రీకాకుళం తదితర ప్రాంతాలలో నిర్వహిస్తున్నట్లు, అర్హులైన ఆసక్తి కలిగిన యువతీ యువకులు ఎవరైనా పాల్గొని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎంసీ నయ్యసాగర్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నక్కల నాగరాజు యాదవ్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని నిర్వహించడం జరిగింది.
సాధించాము. అదేవిధంగా ప్రతి జూనియర్ అడ్వకేట్స్ కూడా ఈ ప్రొఫెషన్లోకి వస్తే వాళ్ళు నిలదొక్కుని వాళ్ళు స్టైపండ్ ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం డిమాండ్ చేసి పదివేల రూపాయలు నెల నెల ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తే ఒక ఐదు వేలు వరకు ప్రభుత్వం ఆమోదించింది. మళ్ళీ ఇప్పుడు ఈ హామీల్లో పదివేలు కూడా ఇచ్చేదానికి కూడా ప్రభుత్వాలు ఈ సముఖంగా ఉన్నాయి. అదేవిధంగా మేము జూనియర్ అడ్వకేట్స్ కానీ ఇప్పుడు లా ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉండారో ఈ రాష్ట్రంలో వాళ్ళందరూ కూడా ఈ ప్రొఫెషన్లోకి రావాలని ఇంట్రెస్ట్గా ఉండే వాళ్ళ కోసం కూడా క్రమం తప్పకుండా రెండు వేల పదహారో సంవత్సరం నుంచి మోడల్ లా టెస్ట్ పరీక్షలు ప్రతి సంవత్సరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిర్వహిస్తున్నాము. అందులో భాగంగా నెల్లూరులో కూడా నిర్వహిస్తున్నాము. నెల్లూరులో పొదలకూరు రోడ్లోని Little Birds High School, English medium high school నందు ఈ ఈ నెల జూన్ నెల రెండవ తారీఖున పది గంటల నుంచి పదిన్నర వరకు ఉంటుంది. ఆ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి.
నా పేరు ఎన్ నాగరాజు యాదవ్, A P B C Advocates Association state general సెక్రటరీని. మేము మా బీసీ అడ్వకేట్స్ యొక్క సమస్యల పరిష్కారం కోసం ఒక ప్లాట్ఫామ్ కావాలని చెప్పి ఆలోచించి మా రాష్ట్ర నాయకులు పల్లం కృష్ణ పల్లం పల్లపు కృష్ణ అనే అతని యొక్క సారథ్యంలో ఈ యొక్క ఏపీబీసీ అడ్వకేట్స్ అసోసియేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క అసోసియేషన్ ద్వారా మేము అడ్వకేట్స్ మధ్య తలెత్తుతున్నటువంటి వివాదాలను మా యొక్క సమస్యల పరిష్కారం కొరకు శాయశక్తులా కృషి చేసి వాటిని పరిష్కారం చేస్తున్నాము. అది కూడా కాకుండా సేవా దృక్పథంతో మేము రెండు వేల పదహారులో మా యొక్క అసోసియేషన్ రెండు వేల పదహారులో ఎస్టాబ్లిష్ చేయటం జరిగింది. అప్పటి నుంచి కూడా సేవా దృక్పథంతో ఈ లాసెట్ ఉచిత మోడల్ లాసెట్ను కండక్ట్ కండక్ట్ చేయడం జరుగుతుంది ప్రతి సంవత్సరం కూడా. ఈ యొక్క ఉచిత లాసెట్ మోడల్ టెస్ట్ను కండక్ట్ చేయడం అనేది గుంటూరు, శ్రీకాకుళం, తిరుపతి, కడప, అనంతపురం, కర్నూలు జిల్లాలో రెండో తారీఖు ఉదయం పది నుంచి పదిన్నర వరకు జరుగుతుంది. ఈ యొక్క అవకాశాన్ని ఆసక్తి ఉన్న ప్రతి ఒక్కరు కూడా కుల మత అతీతంగా పాల్గొని వారి యొక్క ఎగ్జామినేషన్ సక్రమంగా రాస్తారని మేము ఆశిస్తున్నాము. అది కూడా కాకుండా ఈ యొక్క అసోసియేషన్ ఏపీపీస్ మోడల్ టెస్టులు కానీ, తర్వాత జూనియర్ సివిల్ జడ్జి మోడల్ టెస్టులు కూడా ఇంతకు ముందు ఇంతకు ముందు నుంచి కూడా కంటిన్యూ చేస్తున్నాము. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఏపీపీసీ కానీ, తర్వాత జూనియర్ సివిల్ జడ్జెస్ మోడల్ టెస్టులు కూడా కండక్ట్ చేస్తాము మా యొక్క అసోసియేషన్ ఆధ్వర్యంలో. తర్వాత ఇది ఈ యొక్క ఎగ్జామినేషను రెండు ఆరు రెండు వేల ఇరవై నాలుగు పొదలకూరు రోడ్లో మూడో క్రాస్ రోడ్డు ఉన్నటువంటి లిటిల్ బర్డ్స్ ఈ ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు కండక్ట్ చేస్తున్నాము. ఆసక్తి ఉన్న ప్రతి ఒక్క అభ్యర్థి కూడా ఎలాంటి అభ్యంతరాలు లేకుండా వచ్చేసి పాల్గొనాలని కోరుతున్నాము.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.